రాజమార్తాండ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయల వారు వీచేయుచున్నారు హో.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువనవిజయం సభను రంజింపజేయండి. ఇక ఆంధ్ర భాషామ్మ తల్లిని స్తుతిస్తూ సమస్యలను దత్తపదులను పూరించి ఆసు కవితా వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపైనే ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన కవి, మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడని వారుందురే. తెలుగదేల నందువ తెలుగదేల ఎన్న దేశంబు తెలుగు, నేను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్లను పులుగొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స.
జూమ్ అవ్వట్లేదు.
మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కౌలారా, మేము తర్వాత పద్యమును పూరిస్తాం. ముందు మీరంతా పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెదనామాత్య, నీ పద్యపూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రనుజాగ్రజులుగా, అగ్రజానుజులై రనుజాగ్రజులుగా,
ఆహాహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలయ్యారు. ప్రభు, నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మొనసి లక్ష్మణుడు ఆశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది అరసి చూడ, అగ్రజానుజులైరి అనుజాగ్రజులుగా, అగ్రజానుజులైరి అనుజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారం రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులని ఉంటుంది.
కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్, కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్. దీనిని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవనకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరులు చిలుకలెద్దులు చక్కెరతో నునరించి ఆర్చ కడబెట్టెడచో కరిమరచే వర్తకుండ ఆ కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్ కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఏనుగు రంధ్రముల పట్టున చిలుకలు, ఏనుగులు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వీటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మను మరిచాడని దాన్ని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుపోయిందన్న మీ భావం వీణుల విందుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకులు ముక్కుతిమ్మన కవి అందుకోండి. గాడిదైచం గదన్న ఘన సంపన్న, గాడిదైచం గదన్న ఘన సంపన్న. దీన్ని పూరించండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటలు తప్పేవారు కొందరు ఉన్నారు. జంతువులలో దీనిని చూడడం లేదు. అయినా దైవ కృపతో పూరించెదను. ఆడిన మాటలు తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని ఒక గాడిద ఏడ్చే గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దుశ్శాసనను ఆడి తప్పిన జనుల హీన స్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద అని ఏడ్చింది. దీనిని తెలుపుతూ దృష్టాంత రూపంలో సాగిన మీ పూర్ణ భల.
దూర్జటి తిమ్మన కవి కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నన నన నాన నాన నన నాన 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 నా నన నన నాన నాన నన నాన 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 నా అనే సమస్యను మీరు పూరణ చేయండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూరణతో కావిస్తాను. నేను నేను నిన్ను నిన్ను నేను నిన్నును నిన్నును నేను నిన్ను నిన్ను గని లయతాళ సంగతుల అంగానకల పరిపూర్ణ మానసమున్న పలుకు నిరాగముల పలుకునిట్టుల నననాన నానాన నననాన నానా.
భల శ్రీకాళహస్తీశ్వర్ నీ వరప్రసాద.
కవిత్వంగా పొందిన ధూర్జటి భువన విజయ కవులను చూచిన జానపదులు మన కవుల కావ్య సాహిత్యాన్ని, మన సభ గొప్పతనాన్ని గూర్చి పొలంలో పనులు చేసుకుంటూ కూడా ఆయా తలానికి అనుకూలంగా మికిలి సంతోషంతో కూని రాగాలను అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టితివి. పనిలో పాటతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపద సత్తు జానపదం సత్యం చెప్పారు. రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మీ పదగుంఫనాన్ని మేమెరుగుదుము. మేక మరియు తోక ఈ రెండు దత్తపదాలను ఉపయోగించి ఒక సీసపద్యం చెప్పండి.
మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభో. మేక తోకకు మేక తోక మేకకు.